హాయ్ ఫ్రెండ్స్, పర్సనాలిటీ అటు రక్షక తంత్రాలకు సంబంధించి మనకి ఇక్కడ కొన్ని బిట్స్ అయితే ఒక 20 బిట్స్ చెప్పుకుందాం. ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. జస్ట్ మీరు ఆ లెసన్ చదివిన తర్వాత రివిజన్గా మాత్రమే ఇది ఒకసారి చూడండి. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, గమనించండి. ఇక్కడ పర్సనాలిటీ అనే పదము పర్సోనా అనే ఏ భాషా పదం నుంచి తీసుకొనబడింది? మనకి పర్సోనా అనేది గుర్తుపెట్టుకోవాలి. మనం ఇంతకుముందు ఈ యొక్క లాటిన్ పదాల మీద, గ్రీక్ పదాల మీద కూడా క్లాస్ చేసుకుని ఉన్నాము. ఓకే, పర్సోనా అనే పదం కానీ గమనించినట్టయితే లాటిన్ పదం అన్నమాట. అంటే దీనికి అర్థము ముసుగు అని కూడా అర్థం అన్నమాట. పర్సనాలిటీ అనేటువంటిది పర్సోనా అనేటువంటి లాటిన్ పదం నుంచి వచ్చింది. దీనికి ముసుగు. మూర్తిమత్వం అంటే వ్యక్తి లక్షణాంశాల యొక్క గుణాత్మక నమూనా అని నిర్వచించినది ఎవరు? మూర్తిమత్వం అంటే వ్యక్తి లక్షణాంశాల యొక్క గుణాత్మక అనేది గుర్తుపెట్టుకుంటే మనకి ఆన్సర్ వస్తుంది. ఒకసారి గెస్ చేయండి. బ్రౌన్, గుణాత్మకంగా ఉన్నవాళ్ళు బ్రౌన్ కలర్లో ఉంటారు అనేది ఒకటి. ఉపాధ్యాయుడు తన తరగతిలో ఉన్న విద్యార్థులను వారి శరీర నిర్మాణాన్ని బట్టి పీసరకాయలు, ప్రాంసకాయలు, క్రీడాకాయలుగా వర్గీకరించారు. అయితే ఆ ఉపాధ్యాయుడు ఈ వర్గీకరణను ఎవరి వర్గీకరణ నుండి తీసుకోవడం జరిగింది అనేటువంటి కానీ ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనం ఈజీగా గుర్తుపెట్టేటువంటివి. ఓకే, క్రెస్మర్ వర్గీకరణ. ఓకేనా, లంబాకృతులు అనేటువంటిది షెల్డన్ వస్తుంది. మరి అంతర్వర్తనలు, మధ్యవర్తనలు, బాహ్యవర్తనలు అనేటువంటిది యంగ్ వస్తుంది. దీనికి మాత్రము పీసరకాయలు, ప్రాంసకాయలు, క్రీడాకాయలు అనేటువంటిది మనకి క్రెస్మర్. క్రీడ అంటే క్రెస్మర్, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు శరీరాకృతిని బట్టి వ్యక్తులను స్థూలకాయలు, మధ్యకాయలు, లంబాకృషకాయలు అని వర్గీకరించినది ఇప్పుడే మనం చెప్పుకున్నాం. లంబ అనేటువంటిది వస్తే షెల్డన్ మనం గుర్తుపెట్టుకోవాలి. స్థూల, మధ్య, లంబ నాలుగు అనేటువంటిది ఆన్సర్ కానీ గమనించినట్లయితే దీనికి షెల్డన్. మరి క్రెష్మర్ అంటే మనకు క్రీడాకారులు అని చెప్పుకున్నాం కదా, అవి కొంచెం బాగా గుర్తుపెట్టుకోవాలి. పీసరకాయలు, ప్రాంసకాయలు, క్రీడాకాయలు. పీపీకే అనేటువంటిది క్రెస్మర్కు. మరి షెల్డన్ అనగానే మనకు ఎస్ఎంఎల్ గుర్తుపెట్టుకోవాలి. సాంఘిక కార్యక్రమాలలో పాల్గొనే అభిరుచిని బట్టి బహిర్వర్తనలు, అంతర్వర్తనలు, ఉభయవర్తనలు అని వర్గీకరించినది ఎవరు? మనం ఆల్రెడీ ఇంతకుముందే చెప్పుకున్నాము. క్రెస్మర్ అయిపోయింది మనకు. క్రెస్మర్ అనగానే పీపీకే గుర్తుపెట్టుకోవాలి. షెల్టన్ అనగానే మనకు ఎల్ఎంఎన్ గుర్తుపెట్టుకోవాలి. ఈ ఈంగ్ అనేటువంటి దీనికి ఆన్సర్ అన్నమాట. బాహ్యవర్తనలు, అంతర్వర్తనలు అనేటువంటిది. రాజు అనే విద్యార్థి సన్నగా, బలహీనంగా, సిగ్గుపడుతూ అంతర్వర్తనులుగా, నిరాశావాదిగా ఉన్నాడు. అయితే ఎర్నెస్ట్ క్రెస్మర్ వర్గీకరణ ప్రకారం ఆ విద్యార్థి ఏ రకానికి చెందినటువంటి వాడు?
దీనికి మరి సిగ్గుపడుతూ ఉన్నాడు అంటే సన్నగా ఉన్నాడని, మరి నిరాశావాదిగా ఉన్నాడంటే అతను బలహీనంగా ఉన్నాడని. మరి మనకి ఈ రెండు లక్షణాలు ఎవరిలో ఉంటాయి అంటే గెస్ చేయొచ్చు ఇప్పటికే. ప్రాంసకాయలు, ఇది ఎవరి వర్గీకరణ అంటే మనం ఇందాకే చెప్పుకున్నాం. ఇవన్నీ కొంచెం ఒకటికి 10 సార్లు వింటూ ఉండాలి ఫ్రెండ్స్. క్రెస్మర్ అంటేనే పీసరకాయలు, ప్రాంసకాయలు కదా, క్రీడాకారులు. ఓకే, నెక్స్ట్ దీనికి ప్రాంసకాయలు. మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే ఇది ఎవరైనా చెప్పవచ్చు, సిగ్మండ్ ఫ్రాయిడ్. దాన్ని మనోలైంగిక వికాస సిద్ధాంతం అని కూడా అంటారు. ఇతను ఫాదర్ ఆఫ్ psycology, రక్షక తంత్రాలను కూడా ఇతనే ప్రవేశపెట్టడం కూడా జరిగింది. మనస్సుకు తృప్తిని ఆరోగ్యాన్ని కలుగజేసే పరిస్థితులలో వాటిని పొందగలిగే మానసిక స్థితి, వ్యక్తిగత సామాజిక సంబంధాలను పెంపొందించుకోగలిగినటువంటి సామర్థ్యమే. చూడండి 8వ క్వశ్చన్. మానసిక స్థితి అంటే మానసిక ఆరోగ్యం. టెట్ కోచింగ్కి వెళ్ళి చదువుకోవాలని ఉంది, కానీ ఎట్టి పరిస్థితులలో ఫీజు మాత్రం కట్టాలని లేదు. ఇలాంటి సందర్భంలో అతను ఎదుర్కొంటున్న సంఘర్షణ. సంఘర్షణ మీద ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది ఫ్రెండ్స్. మరి ఇక్కడ ఉపగమ అంటే ఇష్టం ఉండటం, పరిహారం అంటే ఇష్టం లేకపోవటం. ఉపగమ ఉపగమ అంటే రెండు ఇష్టం ఉండటం. ఉపగమ పరిహారం అంటే ఒకటి ఇష్టం, ఒకటి ఇష్టం లేకపోవటం. పరిహార పరిహారం అంటే రెండు ఇష్టం లేకపోవటం. మరి ఇప్పుడు అర్థమైపోయింది. కోచింగ్ వెళ్ళి చదువుకోవాలని ఉంది అనేటువంటిది ఇష్టం, ఉపగమ. కానీ ఫీజు కట్టడం మాత్రం ఇష్టం లేదు, పరిహారం. అంటే ఉపగమ పరిహార. ఇప్పుడు ఆన్సర్ వచ్చేసి మనకు 3 అన్నమాట, ఉపగమ పరిహార. రవికి ఇంటి పని చేయాలని లేదు అంటే ఇష్టం లేదు, అలానే ఉపాధ్యాయునితో తిట్లు తినాలని కూడా లేదు. ఇక్కడ రవికి కలిగిన సంఘర్షణ ఏది? ఇది కొంచెం ఆలోచించండి ఫ్రెండ్స్, కన్ఫ్యూజ్ కావద్దు. ఇంటి పని చేయాలి అని లేదు అనేటువంటిది పరిహారం, అది అందులో ఆలోచించమని లేదు. అలాగని ఉపాధ్యాయునితో తిట్లు తినాలని కూడా లేదు. ఓకే, రెండు ఇష్టం లేనటువంటివే కాబట్టి దీనికి ఆన్సరు 2, పరిహార పరిహార. మానసాకు స్నేహితులతో సినిమాకు వెళ్ళాలని ఉంది, కానీ ఇంట్లో తిడతారేమో అనే భయం. ఇక్కడ మానసాకు ఎదురయ్యే సంఘర్షణ. సినిమా అనేది ఇష్టం కాబట్టి ఉపగమ, ఇంట్లో తిడతారేమనేటువంటిది భయం, పరిహారం. అంటే ఉపగమ పరిహార. 11 అనేటువంటిది ఒకసారి ఆన్సర్ చూస్తే మనకు ఉపగమ పరిహారం 3 ఆన్సర్. తల్లిదండ్రులపై సమానమైన ప్రేమ కలిగిన ఒక అబ్బాయిని నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అని అడిగి ఒకరి పేరే చెప్పమన్నప్పుడు ఆ అబ్బాయి ఎదుర్కొనే సంఘర్షణ. చాలా మంచి బిట్ ఇది, చూడండి. ఇక్కడ కొంచెం డెప్త్గా ఆలోచించండి. మరి బిట్టు ఇద్దరూ ఇష్టమే, మరి ఒకరు మాత్రమే చెప్పమన్నప్పుడు ఉపగమ ఉపగమ సంఘర్షణ.
ఒక విద్యార్థి చదువుతున్న కోర్సులో హిందీ, తెలుగులో ఏదో ఒక భాషను తప్పనిసరిగా తీసుకోవాలి. కానీ విద్యార్థికి రెండు భాషలు ఇష్టం లేదు. ఇక్కడ విద్యార్థి యొక్క సంఘర్షణ స్థితి ఇది ఈజీగా పెట్టేయచ్చు అనమాట. మరి 13వ బిట్టు, రెండు ఇష్టం లేదు కాబట్టి పరిహార. క్రింది వాటిలో సరైన అంశము. వ్యాకులత వల్ల సంఘర్షణ, సంఘర్షణ వల్ల కుంటనం ఏర్పడుతుంది. సంఘర్షణ వల్ల కుంటనం, కుంటనం వల్ల వ్యాకులత ఏర్పడుతుంది. వ్యాకులత వల్ల కుంటనం, కుంటనం వల్ల సంఘర్షణ ఏర్పడుతుంది. ఫస్ట్ మనకి ఓకే 14వ బిట్టు కొద్దిగా ఇట్లాంటి బిట్లు అడిగినప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. ఫస్ట్ సంఘర్షణనే తీసుకోవాలి. సంఘర్షణ వల్ల కుంటనం ఏర్పడుతుంది, కుంటనం వల్ల వ్యాకులత ఏర్పడుతుంది అన్నమాట. సాకువా అనేది గుర్తుపెట్టుకోండి. సాకువా దీనికి ఆన్సర్ వచ్చేసి సంఘర్షణ వల్ల కుంటనం, కుంటనం వల్ల వ్యాకులత. ఫస్ట్ సంఘర్షణ, దాని తర్వాత కుంటనం ఏర్పడుతుంది, తర్వాత వ్యాకులత ఏర్పడుతుంది. సంఘర్షణ అనేది ఒక ఏమిటి? మానసిక రుగ్మత, మానసిక ఉద్వేగము, అలవాటు, సర్దుబాటు. చాలా సింపుల్ బిట్టు, సర్దుబాటు. సారీ, మానసిక ఉద్వేగం. మానసిక ఆరోగ్య ఉద్యమం మూల పురుషుడు. 16వ బిట్టు. ఈ డైరెక్ట్ బిట్స్ ఒకసారి చూడండి. Clifford Beer. Clifford Beer రక్షక తంత్రాలు అనే భావన మొదటగా ప్రవేశపెట్టింది, ఇది అందరూ చెప్పగలరు, సిగ్మండ్ ఫ్రాయిడ్. ఇక్కడ మనకు ఒక వ్యక్తి తన కోరికలను తీర్చుకోలేనప్పుడు ఆ కోరిక ప్రత్యామ్నాయ పద్ధతిలో తీర్చుకోవడాన్ని ఏమంటారు? మనకు తెలిసినటువంటిదే. 18వ బిట్టు పరిహారం. పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థి తాను పాస్ అయినా పెద్ద ప్రయోజనం లేదని తనను తాను సమర్థించుకునేటువంటి రక్షక తంత్రం. 19వ బిట్టు. 19 హేతుకీకరణ. చెడు అలవాట్లకు బానిసైన కొడుకు తన మాట వినకపోవడంతో ఒక తండ్రి చిన్నపిల్లాడిలా ఏడవటం అనేది దీనికి ఉదాహరణ. వయసుకి బ్యాక్ తిరిగి వెళ్ళటం ఏమంటారంటే ప్రతిగమనం. పరీక్షలలో అనుత్తీర్ణుడైన విద్యార్థి తాను మొదటి తరగతిలో పాస్ అయినట్లు, ప్రతిభా అవార్డు పొందినట్లు, అందరూ మెచ్చుకున్నట్లు పగటి కలలు కంటూ సర్దుబాటు చేసుకోవడంలో ఉపయోగించిన రక్షక తంత్రం. పగటి కలలు అంటేనే మనకు స్వైర కల్పన అన్నమాట. 22 స్వైర కల్పన. కౌమార దశలో బాలబాలికలు ఎక్కువగా ఉపయోగించుకున్న రక్షక తంత్రం ఇదే. మనం చిరంజీవిలాగా లేదంటే లేడీస్ హీరోయిన్ లాగా అలా ఊహించుకోవటం అనేటువంటిది, లేదంటే కొంతమంది ఒక మంచి పని చేసిన కలెక్టర్ లాగా అతను ఫీల్ అవ్వటం, ఇవన్నీ కూడా ఆ దశలో స్వైర కల్పనలే వస్తాయి. రెండు, అల్లారు ముద్దుగా రాజు అల్లారు ముద్దుగా పెంచుకున్న ఒక కుక్కపిల్ల చనిపోయిన విషయం కావాలని మర్చిపోయి ఆనందంగా ఉండటంతో రాజు ఉపయోగించుకున్న రక్షక తంత్రం. బలవంతంగా మనకి ఇష్టం లేని విషయాన్ని మర్చిపోవడం దమనం. మరి వయసుకు అంటే తక్కువగా పెద్ద వాళ్ళు కూడా ఒక్కోసారి చిన్నపిల్లలాగా వేడవటం అనేది ప్రతిగమనం. అత్త మీద కోపం దుత్త మీద విస్థాపనం. ఒక విద్యార్థి తన స్నేహితుల ముందు తనకు జరిగిన అవమానాన్ని మర్చిపోవడంలో ఉపయోగించుకున్న రక్షక తంత్రం. మనం బలవంతంగా మర్చిపోవడం అని చెప్పాం కదా, దమనం. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపించడం అనే సామెత ఇందులో ఏమిటి ఉంది? ఓకే, అంతా ఒకే విధంగా దాన్ని అన్వయించుకోవడం అన్నమాట. ప్రక్షేపణం, ప్రతిక్షేపణం అన్నమాట. దీనికి ప్రేమలో విఫలమైన రఘు తన ప్రియురాలపై కవితలు రాసి భావకవిగా పేరు తెచ్చుకోవడం అనే రక్షక తంత్రం. ఒక రంగంలో ఫెయిల్ అయితే ఇంకొక రంగంలో రాణించటం అనేటువంటిది అన్నమాట. ఇది వచ్చేసి ఉదాత్తీకరణం, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఉదాత్తీకరణం జరిగినవన్నీ తన మంచికేనని అపజయాలను సమర్థించుకోవడం అనేది. ఓకే, తదాత్మీకరణం, సారీ హేతువాదీకరణ, జరిగినవన్నీ తన మంచికే అనేటువంటిది హేతువాదీకరణ. మహా హోంవర్క్ పూర్తి చేయనందున ఉపాధ్యాయుడు ఇతర విద్యార్థుల ముందు మందలించాడు. ఇంటికి వచ్చిన తర్వాత మహా అకారణంగా తన చెల్లెలపై అరిచింది. దీన్ని వివరించే రక్షక తంత్రం అంటే అత్త మీద కోపం దుత్త మీద అనేటువంటిది ఇక్కడ మనకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. విస్థాపనం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you. టెట్లో ఫెయిల్ అయిన వ్యక్తి ఆ బాధను బలవంతంగా అచేతన స్థితిలో నెట్టివేసి మర్చిపోవడంలో ఉపయోగించుకున్న రక్షక తంత్రం. బలవంతము అనేటువంటిది వస్తే మనకు దమనం అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. Okay friends, thank you. Please subscribe our channel. మరి ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సి, టెట్, డివైఓ వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. Thank you.